ప్రభుత్వ సంక్షేమ పథకాలకు ప్రజలకు చేరవేయడంలో ప్రభుత్వ ఉద్యోగులు ప్రధాన పాత్ర వహించాలని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టి ఐఏఎస్ అన్నారు. నేడు హైదరాబాద్ జిల్లా గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రెండు వేల ఇరవై ఐదు సంవత్సర డైరీ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. దీనికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సంక్షేమ పథకాల అమలు చేయడంలో గెజిటెడ్ ఉద్యోగులు తమ వంతు కృషి చేయాలని కోరారు.
బైలాని అమెండ్ చేసుకొని మెంబర్షిప్ కంప్లీట్ చేసుకొని ప్రభుత్వం ద్వారా ఎలక్షన్ కండక్ట్ చేసుకున్న సంఘం ఒకే ఒక సంఘం, తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం. ప్రభుత్వం ద్వారా ఎలక్షన్ అధికారిని అపాయింట్ చేసుకొని నిర్మాణం అనేది ప్రభుత్వ ఆదేశాల మేరకు జిఏడి రూల్స్ ప్రకారం సిస్టమేటిక్ గా చేసుకుంటూ పోతున్నాం. అందులో ప్రప్రథమంగా మనం చేసిన సంఘం. మన డైరీ క్యాలెండర్ కూడా ముఖ్యమంత్రి గారిని అడిగాం, బయట ఎక్కడ పెట్టడానికి లేదు లేదు గెజిటెడ్ అధికారులు అంటే part and parcel of the government, మీరు బయట చేయడం మేమే.
ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వం ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు, ఆదేశాలు అవన్నీ తీసుకొని వాటిని ముందుకు తీసుకువెళ్ళినప్పుడే ప్రభుత్వానికి మంచి పేరు, ప్రజల్లోకి ప్రభుత్వం పనిచేస్తుందనే.